Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో ఈ రోజు మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కొనుగోలు మండలం, నంద్యాల డిస్టిక్ వంకదారి చిన్న చిన్నప్ప, ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు కేడం సుబ్బారాయుడు, రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షుడు వి రవికుమార్ పాల్గొన్నారు. ఇప్పుడు చిన్న చిన్నప్ప మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం ఆదం న్యూస్ లైవ్ లో.
మిత్రులు సార్ గారు అందరికీ నమస్కారం. నా పేరు చిన్న చెన్నప్ప సార్, వంకదారి చిన్న చెన్నప్ప. మాది కొనుగోళ్ళ మండలం, నంద్యాల డిస్టిక్, కొనుగోళ్ళ విలేజ్ సార్. నేను ఎస్సీ మాలా వర్గానికి చెందినవాడిని సార్. సార్ అయితే కొద్ది దినముల తర్వాత నాకు నూట పన్నెండు సి వన్ ప్రభుత్వం భూమి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది చిన్న చిన్నప్పకు మరి ఒక నా భార్యకు సువార్త. మా ఇద్దరికి హైకోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చిన తర్వాత కూడా మా భూమి కొందరు రాజకీయ నాయకులు భూమి ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్న తర్వాత నేను ఎస్పీ గారిని కలవడం జరిగింది, ప్లస్ మళ్ళీ కలెక్టర్ దొరవారిని కలవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎస్సీ ఎస్టీ జిల్లా జడ్జి దొరవారి దగ్గర నా యొక్క బాధను నిర్ణయించుకొని అక్కడ కంప్లైంట్ చేస్తే విఆర్ఓ పైన ఎంఆర్ఓ గారి పైన కంప్లైంట్ నమోదు చేయమని జడ్జి గారు, జిల్లా జడ్జి ఎస్సీ ఎస్టీ జిల్లా జడ్జి దొరవారు నా యొక్క డాక్యుమెంట్ అన్ని చూసి నీకు జరిగిన అన్యాయం బాబు, ఇది స్టేషన్ ఫార్వర్డ్ చేస్తాము, వాళ్ళ మీద కేసు నమోదు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ నెంబర్ నూట యాభై. ఆ తర్వాత ఆ ఏడు మంది అధికారుల మీద కేసు కట్టిన తర్వాత నా మీద C A C A Ramesh Babu sir గారు అధికారులతో ఏం మాట్లాడాడో ఏం చేశాడో తెలియదు సార్. నేను సిఏ రమేష్ బాబు గారు కేసు కట్టలేదు జిల్లా జడ్జి దొరవారు ఆదేశాలు ఇచ్చిన తర్వాత అని నేను ఎస్పీ నంద్యాల జిల్లా ఎస్పీ దొరవారి స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ దగ్గర ఫిర్యాదు చేసిన తర్వాత వెంటనే నాకు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది, ఎఫ్ఐఆర్ నెంబర్ నూట యాభై. ఆ తర్వాత కొన్ని దినాల తర్వాత నాకు ఆర్థిక పరిస్థితి బాగలేక నేను నా దగ్గర ఉండే బంగారు నా మిత్రుడు అన్సర్ బాషాకు నేను బంగారు అమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత అతనికి నాకు కొంత వివాదం జరగడంతో అతను నాకు డబ్బు ఇవ్వకపోవడంతో నేను అతని పైన సార్ పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో నేను కంప్లైంట్ చేశాను కొనుగోళ్ళ సిఏ రమేష్ బాబు సార్ గారికి. ఆ తర్వాత సిఏ రమేష్ బాబు సార్ గారు కేసు కట్టుకోకుండా నిర్లక్ష్యం చేసినాడని మళ్ళీ ఎస్పీ సార్ గారికి ఫిర్యాదు చేశాను. ఎస్పీ సార్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత కూడా నాకు న్యాయం చేయకపోగా నేను ఇంకా ఎందుకు లేబ్బా ఎవరు పట్టించుకోలేదని చెప్పి నేను కోర్టును ఆశ్రయించాలనుకునే సమయంలో ఐదు నెలల నేను కంప్లైంట్ ఎవరి మీద తెచ్చానో వారితోనే తిరిగి ఐదు నెలల తర్వాత నా మీద తప్పుడు కేసు బనాయించాడు. ఎఫ్ఐఆర్ నంబర్ తొమ్మిది బార్ రెండు వేల ఇరవై ఐదు.
నేను నా స్థలంలో కొంత ఇంటి స్థలంలో నేను ఇంటికి నీళ్లు పట్టుకొని పోతుండే స్థలంలో కస్తూర్బాయ్ స్కూల్ దగ్గర, ఏ బాబు నీ మీద కంప్లైంట్ విషయం నేను అరెస్ట్ చేస్తున్నామని చెప్పి నన్ను సీఏ గారు కొందరు కానిస్టేబుల్ గారు వచ్చి అంగీ పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ సీఏ గారు, రే కొడక నువ్వు అధికారుల మీద కేసులు పెడతావా, హైకోర్టుకు ప్రభుత్వం భూమి కావాలని హైకోర్టుకు పోతావా నువ్వు అని నా మీద కేసు నమోదు చేసి అక్కడే కొట్టడం జరిగింది. రోడ్లోనే నన్ను తిట్టడం జరిగింది. ఆ తర్వాత నేను నా ఇంటికి సేఫ్టీ కోసం సీసీ సోలార్ కెమెరా బిగించుకున్నాను. ఆ సోలార్ కెమెరాలో నన్ను కొట్టింది రికార్డ్ అవుతుందని నన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఆ సోలార్ కెమెరా కూడా తీసుకుని పోయినారు వాళ్ళు, కొట్టినది రికార్డ్ అవుతుందని. ఆ తర్వాత నా దగ్గర ఉండే సెల్లు తీసుకున్నారు, నా దగ్గర ఉండే మొబైల్ తీసుకున్నారు. ఆ తర్వాత నన్ను కొట్టుకుంటూ స్టేషన్కు తీసుకుపోకోకుండా, స్టేషన్లోకి తీసుకుపోకోకుండా, ఆ సార్ నన్ను ఎందుకు సార్ స్టేషన్లోకి తీసుకుపోలేదని అడిగినందుకు, కొడక నువ్వు మమ్మల్ని స్టేషన్లోకి తీసుకోలేదని అడుగుతామని ఆ కార్లోనే కానిస్టేబుల్ నాకు చేతులకు బేడీలు వేసుకున్నారు సార్. రెండు చేతులు బేడీలు వేసుకొని కాళ్ళ కింద తొక్కినారు కానిస్టేబుల్. డిక్కీలో, బొల్లోరో డిక్కీలో సిఏ గారు బొల్లోరో డిక్కీ వాహనంలో ఎందుకు సార్ నువ్వు స్టేషన్ తీసుకొని ఎక్కడ తీసుకొని సార్ అడిగితే అదే బొల్లోరో వెహికల్ నన్ను కొట్టారు. కొడితే ఆ ఆ కొట్టే దెబ్బలకు ఆ నన్ను కొడుతున్నప్పుడు డ్రైవర్ కంట్రోల్ చేసుకోలేకుండా ఎదురుకొచ్చండే లారీకి యాక్షన్ చే చేయబోగా పక్కకుండే చెట్టు గుద్దినాడు. దాంట్లోనే నేను ఉన్నానని నా మీద ఆ పోలీసులను చంపి హత్యాయత్నం కేసు కూడా నమోదు చేసినారు, ఎఫ్ఐఆర్ నంబర్ పంతొమ్మిది బార్ రెండు వేల ఇరవై ఐదు. ఆ తర్వాత యాక్సిడెంట్ అయిన తర్వాత నన్ను తిరిగి కొనుగోళ్ళ పోలీస్ స్టేషన్లోకి వేరే వాహనంలో తీసుకొచ్చి వెనకల ఉండే రేకుల షెడ్డులేకి ఒక తీసుకొచ్చిన తర్వాత ఒక అర్ధ గంట గంట తర్వాత నన్ను రేకుల షెడ్లేకి తీసుకొని వచ్చి అక్కడ ఇష్టం వచ్చినట్టు ఇదిగో సార్, ఇదిగో కాళ్లకు రక్తం గూడు కట్టేంత వరకు కొట్టారు సార్. సిఏ రమేష్ బాబు గారు అతనితో ఉన్న సిబ్బందులు అధికారుల మీద కంప్లైంట్ చేస్తావా నువ్వు, అధికారుల మీద కంప్లైంట్ చేస్తావా, హైకోర్టుకు పోతావా, మీ అబ్బగారు భూములు ఉన్నాయని కంప్లైంట్ చేస్తావా నువ్వు అని సిఏ రమేష్ బాబు గారు ఇద్దరు సార్ కాళ్లకు రక్తం గూడు కట్టేంత వరకు కొట్టారు సార్. ఎస్ఐ ఎస్ఐ గారు పది దెబ్బలు, సిఏ గారు పది దెబ్బలు సార్. ఇదో సార్ కాళ్లకు వాపులు, వాళ్ళు కొట్టే దెబ్బలకు కాళ్ళు వాపులు వచ్చినాయి సార్. ఈ విషయాన్ని మళ్ళా నేను జిల్లా నన్ను ఎవరైతే రిమాండ్ పెడుతున్నారో అక్కడ జడ్జి వారికి చెప్పినాను సార్. సార్ మేడం గారు ఇట్లా నన్ను కొట్టారు మేడం అని చెప్తే పోలీసు వాళ్ళకు అయ్యా మ్యాన్ హ్యాండిల్ చేయొద్దని చెప్పింది. చెప్పిన తర్వాత మళ్ళా జిల్లా జడ్జికి జడ్జి మేడాన్ని కూడా మా మీద కంప్లైంట్ చేస్తామని నన్ను ఎవరైతే రిమాండ్ తీసుకుంటారో వాళ్ళందరూ మళ్ళీ జీపులోనే కొట్టుకుంటా సబ్ జైలు వరకు నన్ను తీసుకెళ్లారు సార్. తీసుకెళ్ళిన తర్వాత సబ్ జైల్లో నేను ఇరవై ఐదు రోజుల వరకు ముప్పై దాదాపు ముప్పై రోజుల వరకు లెయ్యలేక నా బాధ చెప్పలేకపోయినాను సార్. ఆ తర్వాత నన్ను సిఏ రమేష్ బాబు సార్ గారు అంగి నా అంగి చింపి నా అంగి చింపి అతను కాళ్ళ బూట్లకు తొడిగించుకొని అందరు స్టేషన్లో ఉండే షెడ్యూల్ దాంట్లో నాకు కొట్టే దాంట్లో నా కాలు ముక్కించుకున్నాడు సార్. ఏ కొడక మాల లంజా కొడక, మీ మాది మాల లంజా కొడకలారా, మీకు సిగ్గు రావాలంగా జీవితంలో ఎప్పుడే కానీ అధికారుల మీద కేసు పెట్టాలంటే వణుకులో భయం రావాలి నా కొడక. నువ్వు గినక నా మీద ఎక్కడైనా కంప్లైంట్ చేసినా, నా మీద ఎక్కడైనా ఫిర్యాదు చేసినా ఇదే నీకు ఆఖరి రోజు అన్నాడు sir C A Ramesh Babu sir గారు. ఈ విషయానికయ్యి నన్ను పోలీసు వాళ్ళు sir, police S I Babu Fakruddin sir గారు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినారు, మీరు సీఏ గారు పిలుస్తున్నారు, మీరు ఎక్కడ ఎక్కడున్నారో మీరు తక్షణమే రావాలని నాకు ఫోన్ చేయడం జరిగింది. అదేం సార్, నాకు రౌడీ షీట్ ఓపెన్ చేసినారనే విషయం కూడా నాకు తెలియదు, మీరు ఎట్లా నాకు చెప్తున్నారు సార్ అని నేను అడిగాను సార్. అదేం తెలియదు బాబు, నువ్వు కనుక రాకపోతే కనుక పరిస్థితులు వేరుకుంటాయి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో నేను భయపడి నేను హైకోర్టును కూడా ఆదేశం ఆదేశాలు హైకోర్టు కూడా పోవడం జరిగింది సార్. ఇదిగో సార్, హైకోర్టు కూడా పోవడం జరిగింది. నా మీద తప్పుడు రౌడీ షీటర్ ఓపెన్ చేసి నా పరుగు భంగం కలిగించి నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఇబ్బంది పెడతా అని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది సార్. ఇతని మీద రౌడీ షీటర్ ఓపెన్ ఉందని చెప్పి మీరు పోలీస్ స్టేషన్ పిలవకూడదు, నా మీద ఇంకా తప్పుడు కేసులు బనాయిస్తున్నాడు సార్. నేను ఇంటికి పోతే కనుక నన్ను ఎక్కడ చంపేస్తాను, ఇంటికి పోలేని పరిస్థితిలో ఉన్నాను సార్ ఇప్పుడు. ఇది సార్, ప్లీజ్ సార్ నాకు సహాయం చేయండి సార్. నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, నేను మిమ్మల్ని ఓటేసినాను సార్, నా గురించి చిన్న చిన్న అంటే కనుక్కోండి సార్, మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నాను సార్. ఇలా తప్పుడు కేసులు పెట్టినాయి కదా సార్, చెప్పండి సార్. ఎంత అవమానం ఎంత అవమానం పరిచినాడంటే అంత అవమానం పరిచినాడు సార్. కావాలంటే ఎంక్వైరీ చేయండి సార్. సిఏ రమేష్ బాబు గారు నన్ను కొట్టారా, ఏం చేశారని ఎన్ని తప్పుడు కేసులు రెండు వేల పంతొమ్మిది నుండి నా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నారు సార్. సార్ లోకేష్ సార్ గారు ఈ విషయంగా చాలా చర్యలు తీసుకొని సిఏ రమేష్ బాబు గారి పైన చట్టమైన చర్యలు తీసుకొని ఆయన సస్పెండ్ చేయ సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నా నన్ను కొట్టినందుకు నా మీదనే తప్పుడు కేసు బనాయించగా తప్పుడు కేసు బనాయించగా ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయవలసిందిగా లోకేష్ సార్ గారిని అడిగి వేడుకుంటున్నాను సార్. ప్లీజ్ సార్, నా కుటుంబానికి రక్షణ కల్పించండి సార్. పోలీసు వాళ్ళే నాకు ఈ విధంగా అన్యాయం చేస్తాను, నేను ఎక్కడ పోవాలి సార్? ఎన్నిసార్లు ఎస్పీ ఆఫీసుకు పోవాలా, ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీసుకు పోవాలా, ఎన్నిసార్లు హైకోర్టుకు పోవాలి సార్? చెప్పండి సార్. ఇదిగో హైకోర్టు నుండి నేను భూములు తెచ్చుకునే ఆర్ట్ కాపీలు కూడా సార్. సార్ రెండు వేల పంతొమ్మిది చీఫ్ సెక్రటరీ దగ్గర నుండి నాకు ఎప్పుడైతే లెటర్ వచ్చిందో, చీఫ్ సెక్రటరీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇతని భూమి సాగు చేసుకుంటున్నాడంటే అది పరిష్కరించి అతనికి న్యాయం చేయండి అని ఇచ్చినది. కానీ ఎవరు నాకు న్యాయం చేయకపోగా నేను హైకోర్టును ఆశ్రయించు, వీళ్ళు నా మీద అధికారులు దాడి చేస్తుంటే నేను హైకోర్టుకు పోతుంటే నా మీద అధికారులు అందరూ కలిసి రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి సిఏ రమేష్ బాబు కొడక ఎన్కౌంటర్ చేసి చంపేస్తా, ఇది నీకు లాస్ట్ ఆఖరి ఛాన్స్ అని చెప్పి కాలు పట్టించుకున్నారు సార్ స్టేషన్లో. నాకు జరిగిన మళ్ళీ కొనుగోలు మండలం ఎవరికి జరగకూడదని ఈ విషయం మేము విలేకరులకు చెప్పుకుంటున్నాను సార్. మీడియా సార్ వారికి అందరికీ విన్నపించుకుంటున్నాను సార్.
హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, షటస్కో ఈ భూమిలోకి ఈ భూమిలోకి ఎవరు పోకూడదు, ఈ భూమిని యథాస్థితిగానే అలాగే ఉంచాలి. నాకు మా భార్యకు ఆర్డర్ ఇచ్చింది సార్. రెండు వేల ఇరవైలో ఇచ్చింది సార్. హైకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి నా నా భూమిలోకి పోతుంటే నన్ను నా భూమిలోకి పోయి నేను అడిగితే చంపుతామని వాళ్ళు బెదిరిస్తుంటే నేను నేను హైకోర్టు ఆర్డర్ కాపీ ఉంటే కూడా నాకు ఎక్కడ న్యాయం జరిగింది సార్? కలెక్టర్ ఆఫీసులకు ఎన్నిసార్లు తిరిగాను సార్, ఏ ఆర్డర్ కాపీ మీదనే. ఎస్పీ దగ్గర కూడా ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చుకున్నాను సార్. కానీ నాకు ఎటువంటి న్యాయం చేయబోగా నన్ను ఇప్పుడు సిఏ రమేష్ బాబుతో కొందరు రాజకీయ నాయకులు ఆయనకు చెప్పడంతో నా మీద తప్పుడు కేసులు బనాయించి, అదే కాకుండా సార్ అంబేద్కర్ నా స్థలంలో నా స్థలంలో అంబేద్కర్ విగ్రహం పెట్టుకున్నాను సార్. అంబేద్కర్ విగ్రహం పెట్టుకునేందుకు కొందరు రాజకీయ నాయకులు, కొందరు రెడ్డి గారు వాళ్ళు ఒక ఎస్సీ దళితుడు అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేయకూడదు, ఈయన ఎట్టి పరిస్థితుల్లో కొన్ని తప్పుడు కేసులు బనాయించి వీడు ఉండకోకుండా రిమాండ్ ఎత్తాలని ప్లాన్లో నా మీద తప్పుడు కేసులు ఇంకా బనాయించేందుకు ఏర్పాటు చేసినారు సార్. అంబేద్కర్ బొమ్మ నా స్థలంలో నా నా స్థలంలో నా సొంత స్థలంలో నేను పెట్టుకునేందుకు నా మీద ఇప్పుడు తప్పుడు కేసులు బనాయిస్తున్నారు, అంబేద్కర్ బొమ్మ ఓపెనింగ్ చేయకూడదని. ఇది సార్ నా యొక్క బాధ. ఎక్కడి వరకు పోవాలో చెప్పండి సార్, ఎక్కడ పోతే నాకు న్యాయం జరుగుతుందో చెప్పండి సార్. ఎప్పుడు నేను మీడియా దగ్గరికి ఎప్పుడు పోలే సార్. హైకోర్టు ఆర్డర్ కాపీలు ఎన్ని ఉన్నా, కలెక్టర్కి ఇచ్చినా, హైకోర్టుకు పోయినా, ఎస్సీ ఎస్సీ కమిషన్కి పోయినా కూడా ఎక్కడ పోయినా మీడియా దగ్గరికి పోలే సార్. కానీ ఇంత ఇంత రెండు వేల పంతొమ్మిది నుండి నా మీద కేసులు పెడుతున్నారు సార్. నా మీద కేసులు పెట్టినట్లే మళ్ళీ కోర్టుకు వచ్చి అయ్యా ఏదో తప్పు అయిపోయిందయ్యా, మేము పోలీసు వాళ్ళు చెప్తే మేము కేసులు పెట్టాము, మాకు ఎటువంటి సంబంధం లేదని కూడా చెప్పిపోయినారు సార్. ఆ తర్వాత జడ్జి దొర వారికి నా మీద ఎవరైతే కేసులు వాళ్ళే ఇచ్చి అర్జీలు ఇచ్చినారు, అయ్యా గొడవ జరగలేదు, ఏం జరగలేదు, పోలీసు వాళ్ళే మమ్మల్ని పెట్టమంటున్నారు, మేము పెట్టినాము, మాకెందుకు రిస్క్ అని చెప్పేసి పోలీసులు మీకు వద్దు కేసులని వాళ్ళే బనేపల్లి జిల్లా జడ్జి దగ్గర బనేపల్లి జడ్జి దగ్గరికి వచ్చి అర్జీ ఇచ్చుకొని కేసులు నావి కొట్టేసినారు సార్. కొట్టేసిన దానిపైన కూడా ఇన్ని కేసులు ఉన్నాయని రౌడీ షీట్ ఓపెన్ చేసినారు సార్. నేను సార్ కొనుగోళ్ళ మండలంలో చిన్న చిన్నప్ప ఎవరితో కొట్లాడలేదు, ఎవరి కనీసం టీ తాగేవా అంగళ్ళకు పోయి టీ తాగేటోడిని కూడా కాదు సార్. కొనుగోళ్ళ మండలంలో సీసీ కెమెరాలు ఉంటాయి సార్. చిన్న చిన్న ఏమన్నా రోడ్లు తిరుగుతున్నాడా, ఎవరితోనైనా మాట్లాడుతున్నాడా, రెండు వేల పంతొమ్మిది నుండి తీయండి సార్ సీసీ ఫోటో. పోలీసులు కెమెరాలు బిగించింటారు కదా సార్. నా మీద ఎందుకు సార్ అంత కక్ష కట్టి సీఏ గారు పర్సనల్గా తీసుకొని కొందరు రాజకీయ మాటలు విని, మెయిన్ కారణం ఇప్పుడు సార్ అంబేద్కర్ది ఓపెనింగ్ చేయకూడదని సార్ పోలీసు వాళ్ళు కూడా వచ్చి చూసుకొని ఫోటోలు కొట్టుకొని పోతున్నారు సార్.
గూగుల్ మ్యాప్తో మళ్ళీ తీసిన ఫొటోస్ సార్ ఇవి, కెమెరాలో రికార్డ్ అయినట్టు. ఇంకా ఏం న్యాయం చేస్తారో విలేకరు సార్ గారు న్యాయం చేయండి. నా మీద ఎటువంటి తప్పుడు కేసులు పెట్టుకోకుండా సిఏ గారి పైన నారా చంద్రబాబు నాయుడు సార్, మిమ్మల్ని ఓటేసి గెలిపించుకున్నాను సార్, నేను ఓటు వేసినాను సార్, నా పిల్లలు సాక్షిగా సార్ నీకు ఓటు వేసినా సార్, నేను మీకు ఓటు వేసినందుకు నా మీద తప్పుడు కేసులు పెట్టడానికి సార్ చెప్పండి సార్. లోకేష్ సార్ ఎంత అవమానపరిచా అంటే సార్, కావాలంటే నన్ను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోతే అక్కడ నాకు తలకు రక్తం వస్తుంది సార్, రక్తం వస్తుంది కూడా ఈ బేబీ దా సార్ యాక్సిడెంట్లో సార్. ఈ ఫోటోలు కూడా ఎలా వచ్చినాయంటే, చిన్న చిన్నప్ప రెండో కేసులో రిమాండ్ జడ్జి గారు తోలుకొచ్చేటప్పుడు లాయర్లు నా బాధ చూడలేక అక్కడ ఏంది చిన్నప్ప నిన్ను ఇట్లా కొట్టారా పోలీసులు అని చెప్పి ఆడ కోర్టులో ఫోటోలు తీసి ఉంటే దొరికినట్టు సార్ ఇవి. లేకపోతే ఈ ఎవిడెన్స్ కూడా లేవు సార్ నా దగ్గర, మీకు చెప్పుకోవడానికి కూడా, మీడియాకు చెప్పుకోవడానికి కూడా, అధికారులకు ఇచ్చుకోవడానికి కూడా లేవు సార్. ఇది sir Lokesh sir, please sir, నిజంగా పోలీసులు కొట్టలేదంటే కనుక మీరు ఏ శిక్షణ వేయండి సార్. నన్ను పోలీసులు కొట్టి నన్ను సిఏ గారు తన కాళ్ళకు బూట్లకు ముక్కించుకొని, ఏ కొడక అందరి కాళ్ళకు ముక్కు నువ్వు కొడక, అందరి కాళ్ళకు ముక్కి నీవు జీవితంలో సిఏ రమేష్ బాబు ఏంటంటే నీకు గుర్తుండాలి, నువ్వు చచ్చిపోయిన వరకు కొడక. నువ్వు గినక నా మీద గినక కేసు పెట్టినావంటే ఎప్పుడైనా కూడా బయటకు వచ్చినాక గంజాయి కేసు పెట్టి నా కొడక నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఎన్కౌంటర్ చేసి పాడేస్తా నా కొడక అని నన్ను బెదిరించినాడు సార్. ఈ విషయం అంతా డీజీపీ దొర వారికి డీజీపీ దొర వారికి నిర్ణయించుకున్నాను సార్. ఇదిగో సార్, డీజీపీ దొర వారికి నిన్న ఫిర్యాదు చేసుకున్నాను. కానీ ఈ విషయం సిఏ రమేష్ బాబు గారికి తెలిసి నన్ను ఎక్కడ చంపుతాడో, నా కుటుంబానికి రక్షణ లేక నేను ఇక్కడే నిలబడిపోయినాను sir. Please sir, Lokesh sir, Chandrababu Naidu sir, న్యాయం చేయి సార్. సార్ చాలా అన్యాయం సార్, నిజంగా సార్. నేనేం చేసినా సార్ చెప్పండి సార్. అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడం తప్ప సార్. నేనేమన్నా ఎక్కడ రోడ్లో పెట్టానా చెప్పండి? నా ప్లేస్లో నేను పెట్టుకునేదా సార్? ఏమి సార్ అంత సీఏ గారికి నా మీద అంత పగబట్టాల్సిన అవసరం ఏమొచ్చింది సార్ చెప్పండి సార్. ఈ విధంగా సార్ బొబ్బలు వచ్చేంత వరకు కొట్టాల్సిన తప్పు నేనేం చేసినా సార్? నేను ఆటికి ఎర్నీ ఆపరేషన్ జరిగింది సార్, కిడ్నీ ఆపరేషన్ జరిగింది సార్ అని డాక్టర్కి చెప్పినాను సార్. సార్ కొట్టకండి సార్ అంటే యువతల ముగ్గురు పోలీసులు, ఈ ఊళ్ళో ముగ్గురు పోలీసులు గోడ కాంచి చేతులు పైకెత్తి కాళ్ళతో తొక్కి కొడతంటే అరుస్తంటే పోలీసు వాళ్ళు కర్చీఫ్ నోట్లో గుడ్డ పెట్టి కొడతంటే కావాలంటే అక్కడ ఉండే చుట్టుపక్కల వరకు నాకు కొట్టే అరుపులు వినపడింది సార్. ఎంక్వైరీ చేయండి సార్ కావాలంటే. చిన్నప్ప కానీ కొట్టినారా కొట్టలేదా పోలీసు వాళ్ళని?
ఇంకా ఇంకా ఎక్కడ సార్ చెప్పండి సార్. మా అబ్బగారు భూములు ఉన్నాయి సార్ మాకు, మా అబ్బగారు భూములు ఉన్నాయి. మా అబ్బగారు భూములు కూడా రెడ్డి గారు ఆక్రమించుకుంటే కంప్లైంట్ చేయకూడదా సార్? భూములు మా సొంతం, మా సొంతం ఆస్తులు సార్ అవి. ఏరే వాళ్ళ భూముల కోసం మేము అర్జీలు ఇవ్వలేదు సార్. మా సొంతం మా చేసిన భూములు. సర్వే నెంబర్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది నూట డెబ్బై తొమ్మిది వన్ నూట డెబ్బై తొమ్మిది టూ రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ విషయంగా ఇరవై ఒక్క మంది వాయిదాకు పోతున్నారు సార్. ఓన్లీ టీడీపీ మనుషులే ఇది రిజిస్ట్రేషన్ చేయించుకొని రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి అమ్మేసినారు సార్. కొడక మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్తా ఉంటే నేను కూడా మీ వాళ్ళ ప్రభుత్వంలో ఉండేవానే సార్. చిన్న చిన్న పంటే టీడీపీ మంచి అనేవారు సార్. అటువంటిది నాకు నాకు చంద్రబాబు నాయుడు సార్ వచ్చి నాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాను, కానీ ఇంత అన్యాయం జరుగుతుంది అనుకోలేదు సార్. ఇంకా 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 అడిగోళ్ళు చెప్పండి సార్. ఇంకా హైకోర్టు కూడా పోయినా సార్ లాస్ట్కు. ఇంకా ఎక్కడ వాళ్ళు చెప్పండి. ఇంకా నేను నా భార్య చచ్చిపోను సార్. ఇంకా నలుగురు పిల్లలు ఉన్నారు సార్. చిన్న పిల్లలు కావాలంటే సబ్జీల కాడికి ఎవరు వచ్చారు చిన్న పని చూడడానికి వాళ్ళ విధంగా తప్పుడు కేసులు పెడదామని నా దగ్గరికి ఎవరు రానివ్వకుండా కూడా చేసినారు సార్. ఆ బాధ ఎవరు సార్? చిన్న పిల్లలు సార్, ఐదేళ్ళు ఆరేళ్ళు, పెద్ద బాబుకు పద్నాలుగు ఏళ్ళు ఉన్నాయి సార్. ఎంత అవమానపడ్డాము సార్. అంతేకాకుండా బేడీలు వేసుకొని, నేనే తప్పు చేశాను సార్, బేడీలు వేసుకొని పోయి పది మందిలో అవమానపరచడానికి చెప్పండి సార్. నేనేమన్నా రౌడీనా? దొంగతనం చేసేవాట? చెప్పండి సార్, ఏం చేశానని అంత అవమానపరిచి నా కొడుకు అవమానం తట్టుకోలేక సావాలని సార్, సావాలని సార్ చేసినారు సార్ సిఏ రమేష్ బాబు గారు. ఇంకా ఆయన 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 మీద నేను ఎస్పీ కంప్లైంట్ చేశాను సార్. సిబే సిఏ రమేష్ బాబు గారి పైన ఎస్పీ కంప్లైంట్ చేశాను సార్. ఇది కంప్లైంట్. జిల్లా జడ్జి దొరవారు, కర్నూలు ఎస్సీ ఎస్టీ దొరవారు కేసు కట్టమని ఆదేశాలు ఇచ్చినా కూడా విఆర్ఎల్తో ఎంఆర్ఎల్తో కుమ్మక్కయ్యి నా మీద వాళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్ జడ్జి దొరవారు పంపించినా కూడా కేసు కట్టలేదని ఎస్పీకి కంప్లైంట్ చేసినా సార్. ఇది పర్సనల్ గా తీసుకొని కొందరు రాజకీయాలతో కుమ్మక్కయ్యి ఇదో సార్ ఎస్పీ దగ్గర ఇచ్చిన స్పందన కార్యక్రమంలో అర్జీ ఇస్తారు సార్ మా సైడ్. ఇదంతా పకటిబందిగా ప్లాన్ చేసి నా మీద ఇట్లా ఇన్ని ఆరోపణలు పెడుతుంటే సార్ మళ్ళీ సీఏ గారి మీద నేను కంప్లైంట్ చేశాను సార్ ఎస్పీ గారికి. మళ్ళీ సీఏ గారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు సార్? జిల్లా జడ్జి గారు పంపించినా కూడా కేసు కట్టలేకోకుండా ఉంటే నేను ఎస్పీ గారికి పోయినాను. ఇది కూడా తప్పేనా సార్? అది కూడా ఏమని సార్, నాకు న్యాయం చేయండి సార్. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా ఎంఆర్ గారు విఆర్ గారు రెండు వేల ఇరవై మూడులో జగన్ వైఎస్ఆర్ గారు భూ పంపిణీ విడుదల చేసినారు సార్. ఎవరైతే అనముల్లో ఉన్నారో వాళ్ళకి భూములు ఇవ్వండి, అనముల్లో ఉండేటోళ్లకు అంటే అప్పుడు ఎంఆర్ఓ షేక్ మోదీ సార్ గారు నూట పన్నెండు సి వన్ ప్రభుత్వం భూములేకి మొత్తం ఈ నిజంగా చిన్న చిన్నప్ప భూముల అనుమంలో ఉన్నాడా లేడా అని వస్తే వీడియోలు తీసుకున్నారు, అనుమంలో ఉన్నాడు, రెండు బోర్లు వేసుకున్నాం, చెట్లు నాటుకున్నాం, అందరికీ తెలుసు. ఈ విషయం హైకోర్టులో కూడా పెట్టేసినాం సార్, బోర్లు వేసుకున్నాం, చెట్లు నాటుకున్నాం, మామిడి చెట్లు నాటుకున్నామని. అక్కడ కొందరు రాజకీయ నాయకులు మాకెళ్ళి Ramco cement factory, ultra ultra cement factory, Prism cement factory పడినాయి సార్. అక్కడ భూములు చాలా విలువైనటివి. అందుకు ఈడు ఎక్కడ ఉంటే ఆ భూమిలో ఉండే వాళ్ళని కూడా తీసుకెళ్లిపోతాడో కలెక్టర్ ఆఫీస్ కానీ హైకోర్టు కానీ. నాకే ఒక్కరికే కాదు సార్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, నాతో పాటు ఇంకా తొమ్మిది మందికి ఇచ్చింది. వాళ్ళను కూడా ఎవరిని కానీ భూములే కొనికోకుండా నా దగ్గర పని చేస్తున్న వాళ్ళను కూడా, రే మీరు చిన్న చిన్న పని మీద కేసు పెడతారా, లేదంటే కనుక మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని జైలుకి పంపించాలా, మీకు చిన్న చిన్న పని దగ్గర పని చేసే లేకుండా చేస్తాను, మీ వాళ్ళ దగ్గర పని చేసిన మీరు అడ్వాన్స్ ఆ లెక్క కూడా ఇప్పికుండా చేస్తానని నా దగ్గర పనిచేసిన కూడా స్టేషన్ పిలిపించుకొని నేను అరెస్ట్ చేసినాక వాని ఇంటి దగ్గరికి నీళ్ళకి కానీ వాని ఇంటి దగ్గర కనపడినా కూడా మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడతా. ఎంత దుర్మార్గంగా ఉందో ఇంకా చూడండి సార్ మా కొనుగోలు మండలంలో. ఇప్పుడు ఎప్పుడైతే నేను అంబేద్కర్ది పెట్టుకున్నానో అప్పుడు ఇంకా పెద్ద విషయం అయిపోయింది సార్. చూడండి సార్, ఎవరి ఆస్తిలో పెట్టుకోలేదు నేను, నాకు ఇచ్చిన అధికారుల ఆస్తిలోనే పెట్టుకున్నాను, ఏ రోడ్లో కూడా పెట్టుకోలేదు. అంబేద్కర్ ఆశయాల్లో నాకు అంబేద్కర్ అంటే ఇష్టంతో నేను సొంతంగా పెట్టుకున్నాను సార్. ఇది నేను సొంతంగా పెట్టుకునేందుకు ఇంత కక్షనా సార్, ఇంత కక్షనా? ఇంకా చెప్పండి సార్, ఇంకెక్కడ న్యాయం ఉందో చెప్పండి సార్. అయ్యా చంద్రబాబు నాయుడు సార్ గారు, నేను అంబేద్కర్ బొమ్మ పెట్టుకునేందుకు నా మీద తప్పుడు కేసులు బనాయిస్తున్నాయి సీఏ రమేష్ బాబు సార్ గారు నన్ను కొట్టినందుకు మీరు ఏమి న్యాయం చేస్తారో చేయండి. లోకేష్ సార్ గారు ప్లీజ్ సార్, నాకు రక్షణ కల్పించండి సార్. సీఏ చంపేస్తారు సార్, నా మీద ఎన్ని కేసులు పెడతాడో భయం వేస్తుంది సార్. ప్లీజ్ సార్ కాపాడండి సార్ లోకేష్ సార్, చంద్రబాబు నాయుడు సార్. నాకు ఈ అంబేద్కర్ బొమ్మ ఒకవేళ ఓపెన్ చేయకూడదనే ఉద్దేశం ఉంటే మీరే ఏమైనా చేయండి సార్. నాకు చిన్న పిల్లలు ఉన్నారు సార్, చంపేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు సార్ సీఏ సార్ గారు. భయం వేస్తే ఇంటికి పోలేకుండా సార్, ఎక్కడి వరకు పోవాలి సార్ నేను? వాటికి భయపడతో హైకోర్టు కూడా పోవడం జరిగింది సార్. అయ్యా మీరు చిన్న చిన్న దగ్గరికి పోవద్దు ఆర్డర్ కూడా ఇచ్చింది సార్. అయినా కూడా నేను భయం ఎక్కువైపోయింది సార్, పోలేకపోతున్నా. అందుకు అయ్యా నారా చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు, హోమ్ మినిస్టర్ అమ్మా మీరు కూడా మాకేస్తే కదా తల్లి, నిజంగానే కొట్టిన కొట్టలేదా చూడండి, ఎంక్వైరీ చేయండి. కొట్టలేదంటే ఇక నాకు ఈ కేసే వద్దు. సీఏ కొట్టలేదు, పోలీసులు తొక్కలేదు అంటే కనుక నాకు ఈ కేసే వద్దు. ప్లీజ్ న్యాయం చేయండి sir Lokesh sir, please sir. C A sir గారిని వెంటనే సస్పెండ్ చేయండి సార్, ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. ఆయన మీద నేను సి ఎస్పీ కంప్లైంట్ చేశానని, డీజీపీ గారు కూడా కంప్లైంట్ చేశానని సార్. డీజీపీ గారికి నేను కంప్లైంట్ చేస్తే ఎస్పీ గారికి, మా నంద్యాల జిల్లా ఎస్పీ గారికి రాసినది సార్ ఇది కాపీ. ఆయన కూడా నాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్.
ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్. నాకు నేను కోరుకున్న మనవి ఇదే సార్. నాకు రక్షణ కల్పించండి సార్. పోలీసు బారి నుండి నన్ను రక్షణ కల్పించండి సార్. నాకు ఏ పోలీసు వాళ్ళతో లేదు సార్. సిఏ రమేష్ బాబు అక్కడ నన్ను కొట్టిన వాళ్ళపైనే సార్. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా గౌరవం సార్. ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్. ఇదే సార్ మీడియా మిత్రులను వేడుకుంటూ నాకు న్యాయం చేయండి సార్. నాకు రక్షణ కల్పించండి sir. Nara Chandrababu sir, Lokesh sir, please sir, ప్రాణభక్షణ పెట్టండి సార్, ప్లీజ్ సార్. నిజంగా నేను ఏదైనా తప్పు చేసింది క్షమించండి సార్, ప్లీజ్ సార్, న్యాయం చేయండి సార్. ఇదే సార్ వేడుకుంటున్నాను సార్.
అందరికీ జై భీమ్. నా పేరు కేడ సుబ్బరాయుడు, ఏపీ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ దినము ఈ ప్రెస్ నోటు పెట్టడం కారణం ఏదంటే, మా దళితుడైన ఎంతో ఇబ్బంది కష్టాలు పెట్టిన విషయాలు మాకు తెలిసినాయి కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ నోట్లో మేము మాట్లాడదలుచుకుంటున్నాం. ఎందుకంటే నంద్యాల జిల్లా కొనుగోళ్ళ మండలము అద్దలాపురం గ్రామానికి చెందిన మా దళితుడైన అతన్ని ఇబ్బంది పెట్టడము, ఇబ్బంది ద్వారా మాకు ఈ విషయాలు మాకు రావడము, దీని గురించి మాట్లాడనీకే ఈరోజు ప్రెస్ నోట్లో నేను రెడీ అయి వచ్చినాను. ఎందుకంటే ఈ దేశంలో దళితులు బతకొద్దా, దళితులు ఉండొద్దా, దళితునికి ఎందుకు ఇంత ఇబ్బంది పడుతుంది, ఎందుకు ఇలాగ చేస్తున్నారు? నంద్యాల జిల్లా కొనుగోలు మండలము ఎస్ఐ సిఐ రమేష్ బాబు ఇతన్ని మా మా దళితుడైన ఇతనికి ఇబ్బంది పెట్టి నానా కేసులు పెట్టి నానాకి ఇబ్బందులు పెట్టి, మాల నా కొడుక నువ్వేం చేస్తావురా, నీ మీద నానా కేసులు పెడతాను, నువ్వేమి ఎంటిక కూడా పెడతలేవని చెప్పి ఒక ఒక సిఐ గారు ఇలాగ మాట్లాడడము అదేమన్నా కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇతను ఒకరి జోలికి పోడు, ఒకరితో ఏం మాట్లాడాడు, అతని పని అతన్ని చేసుకుంటా అతని కుటుంబంలో బతుకుతుంటే కొంతమంది రాజకీయము సిఐ గారికి చెప్పి ఇతని మీద అటల్ మర్డర్ కేసు కట్టినారు, నానాక ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టినారు. మళ్ళీ ఈ కేసులు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను డీజే డీజేపీ గారు కూడా అడుగుతున్నాను, ఇది మీ దృష్టిలోకి రాలేదా? మళ్ళీ నంద్యాల ఎస్పీ గారు కూడా అడుగుతున్నాను, మీ దృష్టిలోకి రాలేదా? కేవలము అక్కడున్న సిఐ అతన్ని దృష్టిలో పెట్టుకొని ఇతన్ని ఇబ్బంది పెడుతున్నారా అని చెప్పి నేను సూటిగా మాలమాల తరపున నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎస్సీ అంటే అంత తక్కువ చూడడము అది సిఐకి కరెక్ట్ అని అని అడుగుతుండా. ఇతన్ని ఇబ్బంది పెట్టినదే కాకుండా మళ్ళా మన రాజ్యాంగం రాసిన మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహం నిలబెడితే ఆ విగ్రహాన్ని మీరు ఓపెన్ చేస్తే నీ మీద కేసులు ఇంకా పెడతాను అని భయపించినాడు. మళ్ళా ఈ రాజ్యాంగం రాసిన మహానుభావుడిని ఓపెన్ చేయడము గొప్పదా, అదేమన్నా తక్కువనా? మళ్ళా ఈయన కూడా సొంత ఖర్చు ఆయన స్థలంలో కలెక్టర్తో పర్మిషన్ తీసుకొని అతన్ని ఖర్చు పెట్టుకొని విగ్రహం కట్టిస్తే ఈరోజు ఓపెనింగ్ చేయకుండా అది ఆపు చేసినాడు. మళ్ళీ ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను సీఏ గారిని ఒకటే సూటిగా అడుగుతానా, ఇతను ఒక్కనే కాకుండా నువ్వు ఇబ్బంది పెట్టినది ఒక లేడీస్ లాయర్ ఒక కేసు విషయంలో నీ కాడికి వచ్చి అడిగితే నువ్వు ఈ ఆడి మధ్య అనుకోకుండా పోయే రాయే అని అని మాటలు కూడా అత ఆమె మీడియాలో కూడా మాట్లాడినది సమస్య కూడా ఉంది. అది మీకు తెలదా? మళ్ళా ఏం చేస్తున్నాడు ఎస్పీ గారు, నంద్యాల ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? ప్రజలకు ఏం జరిగినాయి అని సూచకాలు కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టేది అది కరెక్ట్ కాదని చెప్పి మాలమాన తరపున నేను సూటిగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసిన వెంటనే ఖచ్చితంగా మా చిన్నప్పకు న్యాయం జరగాల. న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఎంత దూరమైనా పోతాను, ఎంత ఎంతవరకైనా పోరాడతానని చెప్పి ఈ సభలో నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీడియా వాళ్ళకు మీకు తెలుసు, మీడియా ద్వారా మీరు చూస్తారు, అందుకే తెరిచినట్టు వ్యక్తి ఈ పబ్లిక్ చేస్తున్నాము. ఎందుకంటే రమేష్ బాబు నన్ను కూడా ఒక కేసు విషయంలో నేను పోతే కేసు విషయంలో కుర్చీలో కూర్చోబెట్టకుండా పోరామాల నా కొడుక అనే ఒక అధ్యక్షుని కూడా నన్ను కూడా మాట్లాడిన పేపర్లు కూడా ఉన్నాయి. ఇదే పేపర్ కూడా చూపిస్తాను. ఈ పేపర్ కూడా ఎందుకంటే అతను మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి ఉన్నాయి. నేను కూడా కంప్లీట్ ఇచ్చినాను, కంప్లీట్ ఇచ్చినాను. ఏది ఎప్పుడు డేట్ ఇది? రెండు వేల ఇరవై ఇరవై నాలుగు పదకొండు ముప్పై ముప్పైలో జరిగిన సమస్య. ఇట్లా ఎంతమంది దళితులను ఇబ్బంది పెడుతున్నారో అది మా దృష్టిలోకి వచ్చింది. కాబట్టి ఈరోజు నేను విజయవాడకు వచ్చి ఈ పరిశీలనకు రెడీ చేసి ఈ మీడియా ద్వారా అందరికి తెలాలని చెప్పి నేను చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే మా దళితుడు చిన్నప్పకు జరిగిన ఎంత అన్యాయం జరిగిందో, ఎంత కష్టపడినాడో, దీని వెనక ఎవరున్నాడో ఖచ్చితంగా తెలాలా.
ఆయన ఏమంటారు, సిఐ ఏమంటున్నాడు, సిఐ అని అని అనుకోకుండా ఆయన ఏం చెప్తాడంటే నాకు తెలుగుదేశం సపోర్ట్ ఉంది, నేను తెలుగుదేశం కోసం పోరాడుతున్నాను. లోకేష్ పేరు చెప్తున్నాడు, అక్కడ వచ్చేసి చంద్రబాబు పేరు చెప్తున్నాడు. మళ్ళీ మీరు తెలుగుదేశంలో కార్యక్రమాలు చేస్తున్నారు, మళ్ళీ మీరు కష్టపెట్టించింది రెండు వేల ఇరవై తొమ్మిది కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా కష్టపెట్టించింది. మళ్ళా మళ్ళీ ఏ ప్రభుత్వాన్ని నమ్మాలా, ఎవరిని నమ్మాలో చెప్పండి.
చాలు చాలు చాలు, మీరు చెప్పండి.
మేము.
కొంచెం పక్కన పెట్టుకొని మెయిన్.